Nandamuri Kalyan Ram కొత్త దర్శకుడు ప్రదీప్ చిలుకూరితో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో senior lady super star Vijayasanthi ఒక కీలక రోల్ చేస్తున్నారు. అందుకే ఈ సినిమా పైన ముందు నుంచి మంచి అంచనాలు నెలకొన్నాయి. బింబిసార తర్వాత తన కెరీర్లో హిట్ లేని నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమా కోసం చాలా గ్యాప్ తీసుకొని ఈ కథని ఓకే చేశాడు. అందుకే ఈ సినిమా కోసం నందమూరి ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక తాజాగా ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ రివీల్ చేశారు. మోస్ట్ పవర్ఫుల్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమాకి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే టైటిల్ని ఫిక్స్ చేశారు. ఇక టైటిల్ రివీల్ చేసినప్పటి నుంచి ముందు నుంచి ఈ సినిమా పైన నెలకొన్న అంచనాలు కాస్త తగ్గుతూ వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ సినిమాకి టైటిల్ చూస్తుంటే దాదాపు పది సంవత్సరాల క్రితం రావాల్సిన కథతో ఇప్పుడు మేకర్స్ ఈ సినిమాని చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఒక వర్గం ట్రోల్ చేస్తున్నారు. నిజానికి ఈ cinema title Arjun son of Vyjayanthi అనే టైటిల్ చూస్తుంటే ఇది తల్లి కొడుకుల ఎమోషన్కి సంబంధించి ఉండబోతుందని క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ సినిమాలో విజయశాంతి మరోసారి పోలీస్ ఆఫీసర్గా పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఆ పాత్రలో తనకు ఎదురయ్యే సవాల్ను తన కొడుకు అర్జున్ ఎలా తీర్చాడనేదే ఈ సినిమాకు సంబంధించిన కథగా ఇప్పుడు ఫిల్మ్ నగర్ వర్గాల్లో ఒక టాక్ నడుస్తుంది. అదే కనుక ఈ సినిమా కథ అయితే ఖచ్చితంగా ఈ సినిమా డిజాస్టర్ అవుతుందంటూ కొంతమంది చెప్పుకుంటూ వస్తున్నారు. నిజానికి ఇలాంటి కథతో ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. దర్శకుడు ఇలాంటి రొటీన్ కథని ఎంతో కొత్తగా ప్రజెంట్ చేయబోతున్నారంటూ కూడా ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి అలాంటి ఎలిమెంట్స్ కనుక ఈ సినిమాకి వర్కౌట్ అయ్యి సినిమా విజయం సాధిస్తే మాత్రం ఒక మిరాకిల్ అనే చెప్పాలి. ఇక ఈ సినిమాకి నందమూరి కళ్యాణ్ రామ్ కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో తెరకెక్కించబోతున్నారట. ఇప్పటి వరకు బింబిసారాకి ముప్పై ఐదు కోట్ల భారీ బడ్జెట్తో ఆ సినిమాని తెరకెక్కించారు. అదే నందమూరి కళ్యాణ్ రామ్ కెరీర్లో హైయెస్ట్ బడ్జెట్ కాగా ఇప్పుడు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా కోసం మేకర్స్ ఏకంగా యాభై కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నారట. అయితే ఒక రొటీన్ కథకి యాభై కోట్లకు పైగా ఖర్చు చేయడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి ఆ నందమూరి కళ్యాణ్ రామ్ కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమా ఆయనకు ఎలాంటి విజయాన్ని అందిస్తుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.